హలో ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ నువ్వు చెక్కతో నేను ఎరువు చూపిస్తున్నాను. నువ్వు చెక్కే కాదు, నెక్స్ట్ దీనిలో ఆవ పొడి, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, సీవీడ్ గ్రాన్యూల్స్ ఇవన్నీ కలిపి ఒక మిక్సర్ లాగా చేసి అన్ని మొక్కల్లో వేయడం జరిగింది. సో చాలా బాగా పనిచేస్తుందండి. ఆ రిజల్ట్ కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఆనపకాయలు ఒక 4 రోజుల క్రితం ఇది వేశానండి. ఏ విధంగా పెద్దగా వచ్చాయి అని చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ మొక్క చుట్టూ వేశాను. సో ప్రతి మొక్కకి ఇలా ఇచ్చుకున్నాను వానాకాలం. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను ఒక్కొక్క కాయ ఎంత బాగా వచ్చిందో. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. చూడండి చూడండి, మీరే చూడండి కాపు ఎంత బాగా వస్తుందో. మనకు పొలాల్లో వచ్చినట్టు వస్తున్నాయండి. కొద్ది కేర్ తీసుకున్నామంటే చాలా ఆనందం వేసిందండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటండి అంటే, ఒక దేశవాళి ఆవు పేడ తెచ్చుకుంటే దానిలో అది చేసే మేలు ఇంకెక్కడా చేయదండి. ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు కూడా మన పేడను తీసుకు.